పశ్చిమాసియాలో కమ్ముకుంటున్న యుద్ధమేఘాలు. ఇరాన్పై దాడులకు అమెరికా సన్నద్ధమవుతుందా? సౌదీ తీసుకున్న స్టాండ్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుందా? ఇరాన్ మీద బాంబులు వేయాలని సౌదీ నిజంగానే భావిస్తుందా? వాషింగ్టన్ వేదికగా సౌదీ రక్షణ మంత్రి చేసిన కమెంట్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నాయి. మిడిల్ ఈస్ట్ రాజకీయం ఒక కీలకమైన మలుపు వద్ద నిలబడిందంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇరాన్ను దారికి తెచ్చేందుకు ఇక ట్రంప్ ఏకంగా మాసివ్ ఆర్మిడాను రంగంలోకి దింపారట. ఈ ఉత్కంఠ పరిస్థితులలోనే సౌదీ అరేబియా రక్షణ మంత్రి వాషింగ్టన్లో జరిపిన భేటీలు ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. బాహ్య ప్రపంచానికి సౌదీ శాంతి మంత్రం జపిస్తున్నట్లు కనిపిస్తున్నా లోలోపల మాత్రం ఒక భయం ఆ దేశాన్ని వెంటాడుతుందట. వాషింగ్టన్లో జరిగిన బ్రీఫింగ్లో ప్రిన్స్ ఖలీద్ బిన్ సల్మాన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ఒకవేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తానిచ్చిన హెచ్చరికలను అమలు చేయకపోతే, అంటే ఇరాన్ మీద చర్య తీసుకోకపోతే ఆ దేశం మరింత బలపడుతుందని ఆయన హెచ్చరించారు. ఒకసారి బెదిరించాక వెనక్కు తగ్గితే అది శత్రువుకు మరింత బలాన్ని ఇస్తుందంటూ వాదించారు. అమెరికా తన పట్టును కోల్పోకూడదని, ఇరాన్ దూకుడుగా అడ్డుకట్ట వేయాలని సౌదీ బలంగా కోరుకుంటున్నట్లు ఆయన స్పష్టం చేశారు. బహిరంగంగా మాత్రం Saudi crown prince Mohammed bin Salman ఒక కీలక ప్రకటన చేశారు. ఇరాన్ మీద దాడులు చేయడానికి తమ గగనతలాన్ని, భూభాగాన్ని ఉపయోగించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించమని అమెరికాకు తేల్చి చెప్పారు. దీనికి కారణం లేకపోలేదు. ఒకవేళ అమెరికా దాడి చేస్తే దానికి ప్రతీకారంగా ఇరాన్ తమపై, తమ చమురు క్షేత్రాలపై విరుచుకుపడుతోందని సౌదీ భయపడుతోందట. ఓవైపు ఇరాన్ను అదుపు చేయాలని కోరుకుంటూనే మరోవైపు ఆ యుద్ధం వల్ల తమ చమురు క్షేత్రాలకు ఎటువంటి నష్టం కలగకుండా జాగ్రత్త తీసుకోవాలని సౌదీ భావిస్తోందట. ప్రస్తుతం ట్రంప్ సర్కార్ ఇరాన్ విషయంలో ఒక డెడ్ ఎండ్ నిర్ణయానికి వచ్చే పనిలో పూర్తిగా నిమగ్నమై ఉంది. అటు ఇజ్రాయిల్, ఇటు సౌదీ రక్షణాధికారులు వాషింగ్టన్లో మకాం వేసి మరీ చర్చలు జరుపుతున్నట్టుగా విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. రష్యా వంటి దేశాలు కూడా ఈ వివాదంలో జోక్యం చేసుకుంటున్నాయి. ఇరాన్ తన అణు కార్యక్రమాలను ఆపకపోతే తదుపరి దాడి చాలా భయంకరంగా ఉంటుందంటూ హెచ్చరిస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇరాన్ కూడా మేము సిద్ధమంటూ గర్జిస్తోంది. సౌదీ రక్షణ మంత్రి చెప్పినట్టుగా ట్రంప్ చర్య తీసుకుంటారా, దౌత్యపరమైన చర్చలతో ఈ గండాన్ని గడిచిపోయేలా చేస్తారా అన్నది మరికొద్ది రోజుల్లోనే స్పష్టంగా తేలనుంది. మొత్తానికి పశ్చిమాసియా ఇప్పుడు ఒక గ్రనేడ్పై కూర్చున్నట్టుగా కనిపిస్తోంది. చూడాలి మరి ట్రంప్ ఎలా వ్యవహరిస్తారు, సౌదీ తన చమురు క్షేత్రాలను ఎలా రక్షించుకుంటుందో.